లోకే భువల్లోక సుమల్లోక మహల్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షణ్లోకానామలో భాగే.
మహానారాయణస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామణిమండలమండితే
మహానారాయణస్య ఫణిరాజస్య శేషస్య
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్గండ సుందాదండోర్దంభితే.
అమరావతి తేజోవతి సంయమని రక్షోవతి సింధువతి గంధవత్యలకావతి యశోవతీతి అష్టదేవపురే విరాజితే.
యశోవతి తీర్థదేవపురీ విరాజితే
ఇంద్రాగ్నేయమాన నిరుతే వరుణవాయు కుబేర ఈశానాఖ్యాష్టలోకపాలక పరిపాలితే.
లోకాః లోకాః చలవలయితే
నవరేక్ష సురాసర్పితదీక్షీల శుద్ధోదకాఖ్య సప్తార్ణవ పరివృతే.
జంబూ ప్రక్షకుశ క్రౌంచ శాఖ శాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపద్వీపితే
పక్షకుశక్రౌంచ శాఖశాల్మలి పుష్కరాఖ్య సప్తద్వీపద్వీపితే
మహేంద్రవలయ సత్య సుఖ్యమదృక్షదివ్య పారియాత్రాఖ్య సప్తకుల పర్వత విరాజితే.
భారత కింపుర్య హరీలావృత భద్రాశ్వకేతుమాల హిరణ్యకరమణక గురువర్షాఖ్య నవవర్షాణాం మధ్యే
భారత భద్రా నవవర్షాణాం మధ్యే
భరతవర్షే
ఇంద్రకశేరుతామ్రకపస్తి పున్నాగ గంధర్వ సౌమ్య వరుణ భరతాఖ్య నవఖండానాం మధ్యే
గంధర్వ సౌమ్య వరుణ భరతాఖ్య నవఖండానాం మధ్యే
భరతఖండే
మహాసరోహాగార 50 యోజన విస్తీర్ణ భూమండలే
50 కోటి విస్తీర్ణ భూమండలే
లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే ప్రజాపతి క్షేత్రే అవంతే కురుక్షేత్రాయ సమభూమధ్యరేఖాయా పూర్వదిగ్భాగే
దండకారణ్యే కర్మభూమో మేరోః దక్షిణ దిగ్భాగే
శ్రీవేంకటాచలస్యోత్తర దిగ్భాగే
శ్రీ అహోబిల గరుడాచలస్య పూర్వ దిగ్భాగే
శ్రీరంగాస్యుత్తర ప్రదేశే
కృష్ణా గోదావరి కృష్ణా కావేర్యోర్మధ్యదేశే మహానద్యోర్మధ్యదేశే సత్యవ్రతక్షే సకల దేవతా సన్నిధో పరార్థద్వగజీవినో
సత్యవ్రతక్షేత్రే సకల జగత్సృష్టో
బ్రహ్మణో ద్వితీయ
బ్రహ్మణో ద్వితీయ పరార్థే
ప్రథమవర్షే ప్రథమపక్షే ప్రథమే హరే ద్వితీయయామే
పరార్ధే
త్రయోదశ ఘటికా ద్విచత్వారింశద్విఘటికాసు గతాసు ప్రథమ ప్రాణాయామకాలే
త్రయోదశ తృతీయముహూర్తే ప్రభూతనామధేయేంద్ర సమయే
పార్థివ కూర్మ ప్రళయానంద శ్వేతవరాహ బ్రహ్మ సావిత్రాఖ్య సప్తకల్పానాం మధ్యే
బ్రహ్మ సావిత్రాఖ్య
పంచమే శ్వేతవరాహకల్పే
స్వాయంభవ స్వారోదిశోత్తమదామసమైవదజాక్షుజవైవస్వత సూర్యసావర్ణి ధర్మసావర్ణి దక్షసావర్ణి రుద్రసావర్ణి బ్రహ్మసావర్ణి వేదసావర్ణ్యాఖ్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే
సూర్యసావర్ణే ధర్మసావర్ణే దక్షసావర్ణే మన్వంతరాణాం మధ్యే
ప్రథమే వైవస్వతమన్వంతరే
తత్రైక సప్తతి మహాయుగానాం సప్తవింశతి మహాయుగే స్వతీతేషు
తత్రైకష్టావింశతితమే మహాయుగే
అష్టావింశతి సహస్రాన్విత సప్తదశ లక్షాబ్దే కృతయుగే జాతే
సన్నవడి సహస్రాన్విత అష్టలక్షాబ్దే
ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే జాతే
ద్వాత్రింశ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే.
యుధిష్ఠిర
విక్రమార్కశాలివాహన విజయాభినందన నాగార్జున కల్కి భూపాఖ్య
విజయాభినందన
పంచకానాం మధ్యే
శాలివాహనశకే
అస్మిన్ దేశే వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన
ప్రభవాది సప్త సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే వసంత ఋతౌ శుక్లపక్షే త్రయోదశ్యాం భౌమవాసర స్వాతి నక్షత్రయుక్తాయ శుభకరణ ఏవం గుణ విశిష్టాయ.
ఉత్తరాయణే వైశాఖమాసే ఓం భౌ శుభయోగ శుభముహూర్త విశేషణ అస్యాం శుభతిథౌ.
అందరూ కూడా వచ్చిన భక్తులందరూ, పీటల మీదకు వచ్చిన భక్తులందరూ కూడా నమస్కారం చేసుకోండి స్వామివారికి. మేము చెప్పే మాటలన్నీ కూడా నిదానంగా చెబుతూ ఉండండి.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
మమ
పుత్రాత్ శతగుణం పుత్రి, అమ్మాయే కావాలని తపస్సు చేయాలమ్మా. అమ్మాయి పుడితే ఎలాంటి లాభం కలుగుతుందో, పెంచి పెద్ద చేసి ఒక యోగ్యుడైన వరుడికిచ్చి కన్యాదానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఇప్పుడు చెప్పే మాటలు ఉందమ్మా. మీకు అబ్బాయిలే అనుకోండి ఇద్దరు, ఇప్పుడు ముగ్గురు అమ్మాయిల పెళ్ళి ఒకేసారి చేశారు. మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు అమ్మాయిలేనా? ఒక అబ్బాయి అమ్మాయి. ఇప్పుడు నలుగురైనారు అమ్మాయిలు. ఒక అమ్మాయి సీతమ్మ తల్లి మీ కూతురే, ఒక అమ్మాయి శ్రీదేవి మీ కూతురే, భూదేవి కూడా మీ కూతురే, ఇబ్బంది లేదు. నలుగురు ఆడపిల్లలు పెళ్లి చేస్తున్నారు, ఎంత అదృష్టము. అందువలన ఈ పుణ్యమంతా మీకు వస్తుందమ్మా. జాగ్రత్తగా నిదానంగా అనండి, స్వామి చెప్తూ ఉంటారు. అందరూ అనండి అమ్మా.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. అందరూ నమస్కారం చేయండి. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త
మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త
అనావృత్త
అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ
మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మతో వంశానాం
అపరేషాం
వంశానాం
మాతృ వంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య త్రిగుణీకృత
మాతృ వంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య
మండల
త్రిగుణీకృత
త్రిగుణీకృత అగ్నిష్టోమ
అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ
అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ
వాజపేయ
పౌండరీక
పౌండరీక
అశ్వమేధాధి శతక్రతు పుణ్యఫల అవాప్యర్థం ఆమోద బ్రహ్మోద సమ్మోద వైకుంఠాఖ్య
అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య
లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ విగణోమనేంద్రవదానుసారభిः భృగ్వాదిభిः వరుణాదిభిः
సాయుజ్యమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం వసిష్ఠాదిభిర్దివ్యమహర్షి విరుద్ధకృత్య ధర్మశాస్త్ర పురాణేతిహాస ప్రతిపాదిత కన్యాదానకల్పోహక్త
కల్పోక్త సకల ఫలావాప్త్యర్థం
సకల పుణ్యఫలావాప్త్యర్థం
సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం సీతాదేవీయం శ్రీదేవి భూదేవీ నామ్ని కన్యాదానం కరిష్యే.
కన్యాదాన మహాదానం కరిష్యే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ సమైత్రావరణ
కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య
వశిష్ఠ అజ మహారాజవర్మణ పౌత్రే
నాభాగ మహారాజవర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజవర్మణః పౌత్రాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
దశరథ.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ పుత్ర కామేష్టి యజ్ఞ భాగసాన్న భక్షిత కౌసల్యా గర్భసంజాత దశరథనందనాయ గాధీపుత్ర శిష్యాగ్రగణ్య తాటకాదిరాక్షస సంహార మునియాగ రక్షణాయ శ్రీ సీతా సమేత రామసేవ పాదసేవా దురంధరాయ.